హాయ్ అండి, welcome back to Ayaanaa Mazakaa. ఈరోజు నేనైతే అయాన్ లంచ్ బాక్స్ కోసం వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్ పులావ్ కోసం నేను తీసుకున్న హెల్దీ వెజిటేబుల్స్ ఏంటంటే ఒక చిన్న ముక్క కాలీఫ్లవర్, ఒక చిన్న సైజ్ బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమోటా. వీటిని ముందుగా శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కలుగా తరిగి ముందుగా ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి, ఆన్ చేసిన స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసి, అందులో కొంచెం ఆయిల్ పోసుకొని దాల్చిన చెక్క, లవంగాయలు, యాలుక, ముందుగా కోసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుతూ అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ముందుగా కోసుకున్న కూరగాయలనైతే వేసేసాను. అందులో కొంచెం వాటర్ పోసి మగ్గించి ఆ తర్వాత 1 spoon of ginger garlic paste అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, అలానే ముందుగా నానబెట్టుకున్న గ్లాస్ రైస్ వేసుకొని ఆ తర్వాత గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికియాలి. అంతే, బాయ్ బాయ్.